నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా జై, వందే మాతరం. సార్, ఈరోజు జూన్ 11 సార్. ఈరోజు అన్న రెగ్యులర్గా ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మవారు ఉంటుంది సార్, ఈ ఘాట్ రోడ్లో. వచ్చేటప్పుడు పోయేటప్పుడు దారిలో ఆ తల్లి దీవెనలు ఉండాలని, ఎవరికి ఎక్కడ ఏం కాకూడదని ఇక్కడ ప్రతిసారి అన్న వచ్చినప్పుడు ప్రతిసారి నూనె ప్యాకెట్ ఇస్తారు సార్. కానీ ఈసారి ఇప్పుడు అన్న రాలేదు, నేనే ఇవ్వడానికి వచ్చిన సార్. ఇవే సార్ రెండు నూనె ప్యాకెట్ తీసుకున్నా ఇప్పుడు. తీసుకొని ఇప్పుడు అమ్మవారికి పెట్టేసి వెళ్తా సార్. సార్, ఇక్కడ అన్న దాదాపుగా కొన్ని వందల నూనె ప్యాకెట్లు ఇచ్చిండు కావచ్చు, ఇచ్చిండు. నాకు దగ్గర దగ్గర నాకు తెలిసి ఇచ్చిండు కూడా. ఇది నాగ్పూర్ పోయే రోడ్ సార్ ఇది. ఇక్కడ నుంచి ఇటు నర్సింగపూర్ పోయే రోడ్ సార్. ఇది మధ్యలో ఇది ఘాట్ సార్ ఇదంతా. అమ్మవారి దీవెనలు అన్నపై, మళ్ళీ మేము వచ్చే మా డ్రైవర్లపై ఎప్పుడూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సార్, ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడల్ సార్ ఇది. బండి సూపర్ ఉంది సార్ ఇది. లోపల బయట అంతా సూపర్ ఉంది సార్ ఇది. ఢిల్లీ నుంచి దాదాపు నేను అంటే కనిపిస్తలేదు. ఒక 1100 వచ్చిన, 1100 కిలోమీటర్ వచ్చిన సార్. బండి చూసుకోరు సార్, ఇంటీరియర్ సూపర్ ఉంది. బండి మాత్రం సూపర్ ఉంది సార్ ఇది. బై రోడే పట్టుకొస్తున్నా సార్. నిన్న రాత్రి నేను 12:30కి అన్న వీడియో చేసి నన్ను పంపించేసింది సార్. ఇప్పుడు దాదాపు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ సగం దూరం వచ్చేసినట్టే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.